కేటీవీ న్యూస్కి స్వాగతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కడప పర్యటన నేపథ్యంలో భారీగా ఐదు వేల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేసినట్లు వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ తెలిపారు ముఖ్యమంత్రి పర్యటించనున్న ప్రాంతంలో ఆయన భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు స్పాట్ సిబ్బందితోనూ ఆయన మాట్లాడారు ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో సాధారణ ప్రజలకు ఎలాంటి ఆటంకాలు రాకుండా ట్రాఫిక్ ను నియంత్రణ ఏర్పాట్లు చేసినట్లు ఆయన తెలిపారు కడప నగరంలో ఎలాంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా పూర్తిస్థాయి ఏర్పాట్లు చేశామని తెలిపారు ముఖ్యమంత్రి పర్యటనకు వచ్చేటువంటి వారికి పార్కింగ్ భోజన ఏర్పాట్ల వద్ద సూచిక బోర్డులను కూడా ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు ముఖ్యమంత్రి పర్యటనలో ఎవరికైనా అనారోగ్యానికి గురైతే గ్రీన్ ఛానల్ ద్వారా వారిని దగ్గర లోని ఆసుపత్రికి తీసుకెళ్లి ఏర్పాటే కూడా చేసినట్లు ఈజీ అశోక్ కుమార్ తెలిపారు ముప్పై తారీఖు తర్వాత మళ్ళీ మీ జిల్లాకి వెళ్ళిన తర్వాత అదే నీట్ గా చెక్ ఏ చిన్న ఇన్ఫర్మేషన్ అందరికీ నుంచి కూడా చంద్రబాబు నాయుడు రాయలసీమ వాసులు ఆనందించే విషయం ప్రకటన కూడా చేస్తారు అభివృద్ధి మా దేయం అనేది మహానాడులో చూపిస్తాం మహానాడు ద్వారా ఎన్నో విషయాలు కూడా ప్రకటించే అవకాశాలు ఉన్నాయని కూడా పడ్డాక చెప్తారు ఈ నెల ఇరవై ఏడు నుంచి జరగబోయేటటువంటి మహానాడు మూడు రోజుల కార్యక్రమం జరుగుతుంది దానికోసము పోలీసు పరంగా అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది దాదాపు ఐదు వేల మంది ఫోర్స్తో బందోబస్తుని డెప్లై చేయడం జరిగింది దాంట్లో భాగంగా ఈవీఏపి భద్రత దృష్ట్యా అనేకమైన అనేక చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది దాంట్లో భాగంగా ఏరియా డామినేషన్ పార్టీలను కూమింగ్ పార్టీలని డెప్లై చేయడం జరిగింది ట్రాఫిక్ పార్కింగ్ మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించడం జరిగింది వివిధ ప్రదేశాల నుంచి వచ్చేటటువంటి ప్రజలకు అదేవిధంగా వీవీఐపీలకు ముఖ్యమైనటువంటి నాయకులకు ఎలాంటి అంతరాయం కలగకుండా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా ప్రమాదాలు జరగకుండా డైవర్షన్ పాయింట్స్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈ మొత్తం బందోబస్తుని మానిటర్ చేయడం కోసం కమాండ్ కంట్రోల్ని ఏర్పాటు చేసుకుని నూట యాభై సీసీ కెమెరాలతో పార్కింగ్ ప్లేసుల్లో ట్రాఫిక్ ఏరియాల్లో పబ్లిక్ మీటింగ్ ఏరియాల్లో నిఘా ఉంచడం జరుగుతూ ఉంది అత్యాధునికమైనటువంటి పది డ్రోన్స్ ఉపయోగించి ఈ యొక్క ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసము మానిటర్ చేస్తూ ఉన్నాము అదేవిధంగా రింగ్ రోడ్ మొత్తం ఇరవై ఏడు కిలోమీటర్లలో ఎలాంటి ట్రాఫిక్ జామ్స్ లేకుండా మొబైల్ క్లియరెన్స్ బైక్ పార్టీస్ని డెప్లాయ్ చేయడం జరుగుతూ ఉంది డిఫరెంట్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకుంటూ ఎవరికైనా ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా ఇబ్బందులు లేకుండా గ్రీన్ ఛానల్ ద్వారా హాస్పిటల్స్కి తీసుకొని వెళ్ళడం కోసం కలెక్టర్ గారితో డిస్కస్ చేసి అంబులెన్స్లో తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ని కూడా రెడీగా పెట్టుకోవడం జరిగింది ఎవరికి ప్రజలకు ఇబ్బంది లేకుండా కడప టౌన్ ట్రాఫిక్లో కూడా ఎలాంటి ట్రాఫిక్ ఆంక్షలు లేకుండా ఈ విధంగా ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది కాబట్టి ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో మనకు డైనింగ్ ఏరియా ట్రాఫిక్ పార్కింగ్ పబ్లిక్ మీటింగ్ ఈ నాలుగు ఏరియాలు మన ప్రెజర్ పాయింట్స్ వీటి మీదనే మన ముఖ్యమైనటువంటి పెట్టి బందోబస్తుని డబ్లై చేయడం జరుగుతూ ఉంది ఈ నాలుగు రోజులు సీఎం గారు ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి చాలా అలర్ట్గా బందోబస్తు ప్రోగ్రామ్ని ప్రాపర్గా డిజైన్ చేయడం జరిగింది దాదాపుగా పది మంది ఎస్పీ స్థాయి అధికారులని అదేవిధంగా ఇరవై ఐదు నుంచి ముప్పై మంది అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారులని యాభై నుంచి డెబ్బై మంది డిఎస్పీ స్థాయి అధికారులని ఒక రెండు వందల మంది ఎస్ఐలు సిఐలతో కలిపి టోటల్గా మొత్తంగా ఐదు వేల మందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది దీంతో పాటు ఆక్టోపస్ స్పెషల్ పార్టీలు ఏఆర్ సిబ్బందితో కూడా బీడీటీమ్ చెకింగ్స్ ఆ తర్వాత చెక్ పోస్టులు పల్వాటు చెక్కింగ్స్ రూట్ డైవర్షన్స్ని కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది ట్రాఫిక్ డైవర్షన్స్ కడపలో కడప టౌన్లో ఎలాంటి ఆంక్షలు ఉండవు కడప సరౌండింగ్స్లో ఏరియాల్లో ఈ రాయచోటి ఏరియా నుంచి వచ్చే గోల్చెరువు ఘాట్ ఏరియాలో మనకు ప్రమాదాలు జరిగేదానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా ట్రాఫిక్ సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ఏరియాల్లో అవసరమైన ట్రాఫిక్ డైవర్షన్ వచ్చే సాక్షి సర్కిల్ నుంచి ఎన్ని వైపు కాకుండా ఆ బీటీసీ వైపు ఇంటర్ సర్కిల్ వైపు మళ్ళీ చిన్న చిన్న మార్పులే ఉంటాయి కొంత అంతరాయం ఇబ్బంది లేకుండా